అస్లాంతుల్ ఇస్లాం శాంతియుత ధర్మం కాదు అని చెప్పడానికి ఇందులో ఒక ముఖ్యమైన అల్లాహ్ యొక్క ఆదేశం జిహాద్ దీనిని ప్రస్తావించి అందులో కూడా ప్రత్యేకంగా టితాల్ ఎందుకంటే జిహాద్ దానికి విశాలమైన భావం ఉంది అందులో ఒక చిన్న భాగం టితాల్ పోరాడడం ఈ కితాల గురించి ప్రస్తావించి ఇలా చంపడానికి ఆదేశించే ఇస్లాం ఎక్కడ శాంతిమతం అవుతుంది అని ప్రశ్నిస్తారు కానీ ఇలా ప్రశ్నించేవారు ఖురాన్ లోని కనీసం ఈ నాలుగు చోట్ల ఉన్న ఆయతులను శ్రద్ధగా చదవాలి మంచిగా అర్థం చేసుకోవాలి మొదటి ఆయత్ సూరతుల్ హజ్ సూర నంబర్

వారిని ఆదుకోగల వారికి సహాయం చేయగల శక్తి గలవాడు ఈ ఆయత్ మంచిగా అర్థం కావడానికి సంక్షిప్తంగా ఒక ముఖ్యమైన విషయం వినండి అదేమిటి ప్రవక్త సలహాలి వారికి నలభై సంవత్సరాల వయస్సులో ప్రవక్త పదవి లభించినది ఆ తర్వాత పదమూడు సంవత్సరాలు మక్కాలో ఉన్నారు అక్కడ ఎన్నో రకాల ఇబ్బందులకు చిత్రహింసలకు గురి అయ్యారు శారీరకంగా మానసికంగా ఆర్థికంగా అన్ని విధాలుగా పీడించడం జరిగింది ముస్లింలను కాని ఆ పదమూడు సంవత్సరాల వ్యవధిలో ఏ ఒక్క ఆధారం కూడా దొరకదు ముస్లింలు ఎదురు తిరిగి ఏదైనా వారికి దెబ్బకు దెబ్బ అన్నట్లుగా జవాబిచ్చినట్లు ఒక ఆధారం కూడా లేదు ఇక ఇక్కడ అంటే మక్కాలో వారి యొక్క హింస దౌర్జన్యాలకు గురి అవుతూ అల్లా యొక్క ఆరాధన స్వేచ్ఛగా చెయ్యలేకపోతున్నారు గనక వారికి వలస వెళ్ళడానికి అనుమతి లభించినది మదీనాలో ఒక మంచి ఆశ్రయం ఎప్పుడైతే పొందారో అక్కడికి వలస వెళ్ళారు హిజ్రత్ చేశారు ఇదెప్పుడు పూర్తి పదమూడు సంవత్సరాలు మొక్కలో ఉన్న తర్వాత అక్కడి నుండి వచ్చేశారు వచ్చిన తర్వాత కూడా ఒక సంవత్సరం సుమారు గడిచింది ఈ సంవత్సరంలో ముస్లింలు మదీనాలో స్వేచ్ఛగా స్వతంత్రంగా అల్లా యొక్క ఆరాధన చెయ్యకుండా మక్క అవిశ్వాసులు ముష్రికులు నాలుగు వందల కిలోమీటర్ల దూరం వచ్చేసి ముస్లింలను చంపడానికి మదీనా చుట్టుపక్కల్లో ముస్లింల యొక్క పశువులు అవి ఏవైతే మేత తింటూ ఉంటాయో వాటిపై దౌర్జన్యం చేసి పట్టుకెళ్లేవారు చంపేవారు వారి యొక్క పొలాలను పంటలను తోటలను పాడు చేసేవారు అప్పుడు అల్లాహు తాల అనుమతించాడు ఈ ఆయత్ సూరతుల్ హజ్ ముప్పై తొమ్మిదిలో ఇదే ఆదేశం ఉంది పద్నాలుగు సంవత్సరాలు దాటిపోయాయి అయినా మీరు మీ అసలైన ప్రాంతాన్ని కూడా వదిలి వచ్చేసారు ఇప్పటికీ వారు మిమ్మల్ని వదులుతలేరు ఇక ఏమిటి వారికి జవాబు ఇవ్వడం ఇక్కడ గమనించండి ఆయతిలోని మూడు ముఖ్య పదాలను మీరు శ్రద్ధ వహించండి ఉదిన అనుమతి ఇవ్వబడుతుంది అంటే అల్లా అనుమతి ఇచ్చాడు అనుమతి పొందిన వారు ముస్లింలు అంటే ఏంటి భావం ఇంతకు ముందు వరకు పద్నాలుగు సంవత్సరాల వరకు యుద్ధం చేయడానికి పోరాడడానికి ఎదురు దెబ్బ కొరకు అనుమతి లేకుండినది ముస్లింలు ఎంత ఓపికతో ఉన్నారో ఇదే ఇస్లాం శాంతియుత ధర్మమని గొప్ప నిదర్శనగా లేదా యున్ ఈ పదం అర్థమవుతుంది కదా యుకాతలూన్ ఎవరికి వ్యతిరేకంగా యుద్ధం చేయబడుతుందో యుకాతిలూన్ లేదు యుద్ధం చేస్తున్నారు కాదు వారి అంటే ముస్లింల వ్యతిరేకంగా ముష్రిక్లు యుద్ధం చేస్తున్నారు అంటే ఈ యుద్ధం ప్రారంభం చేసినది స్వతంత్రంగా తమ యొక్క ఆరాధన చేసుకుంటూ ఉండే వారిని పోరాడటంలో దిగ దించిన వారు ఈ అవిశ్వాసులు ముష్రికులు యుకాతలు ముస్లింలతో పోరాడడం జరుగుతుంది ఈ పోరాడడం మరియు అంతకు ముందు ఈ పోరాడడం వల్ల రూలిము ఇంకేంటి ముస్లింలపై దౌర్జన్యాలు జరిగాయి పీడించడం జరిగినది అర్థమవుతుందా అంటే ఏమిటి ముస్లింలు పీడించబడ్డారు రులిము అన్న మావి మజూల్ యొక్క సేగా ఫార్మట్ లో ఉంది అంటే రుల్ము చేసేవారు దౌర్జన్యం చేసేవారు పీడించేవారు ఎవరు వారు ముష్రిక్లు అర్థమవుతుంది కదా ఇక పద్నాలుగు సంవత్సరాల తర్వాత కితాల్ యొక్క అనుమతి పొందారు ముస్లింలు పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఈ కితాల్ మొదలైనది కానీ ఈ కితాల్లో కూడా అల్లాహతాల ఎలాంటి కండిషన్లు పెట్టాడు చాలా ఉన్నాయి కానీ ఖురాన్ ఆధారంగా నేను ముఖ్యమైన కొన్ని విషయాలు తెలుపుతున్నాను సూర్యుడు రెండు సురూ ఆయితీ నూట తొంభై గమనించండి మీరు పోరాడండి ఫీ సబీలిల్లా అల్లాహ మార్గంలో అల్లవీన ఎవరితోని అల్లవీన యుకాతి ఎవరైతే మీతో పోరాడుతున్నారో మీతో పోరాడే వారితో మీరు కూడా దైవ మార్గంలో పోరాడండి కానీ గమనించండి అలా ఏమంటున్నాడు కండిషన్ వల కాని మితిమీర ఇన్ అల్లహిల్ మితిమీరి పోరాడే వారిని మితిమీరి పోయే వారిని అల్లా ఇష్టపడడు ఇక ఈ మితిమీరడం ఇందులో ఎన్నో విషయాలు ఉన్నాయి వాటి వివరాలు వేరే సందర్భంలో కానీ ఇక్కడ గమనించండి మీరు అల్లా అనుమతి ఇచ్చి కూడా ఏమంటున్నాడు ఇందులో కూడా కితాల్ విషయంలో కూడా హద్దులు దాటకూడదు సర్వసామాన్యంగా మనం వింటూ ఉంటాము హజరతము క్రీస్తు ఇలా వారి యొక్క హదీద్ ఇంకా వేరే వివరాలు కూడా ఉన్నాయి స్త్రీలను చంపకూడదు ముసలి వాళ్ళను చంపకూడదు ఇంకా పిల్లలపై ఎలాంటి పిల్లలను చంపకూడదు అలాగే ఇంకా వేరే ఏ తోటను ఏ పంటను నష్టం చేయకూడదు ఇంకా వేరే ఎన్నో విషయాలు ఉన్నాయి అర్థమవుతుంది కదా గమనించండి అల్లా ఇచ్చాడు పర్మిషన్ ముస్లింలు పీడించబడుతున్నారు గనక వారితో పోరాడడం జరుగుతుంది గనక ఇక వారికి అనుమతుంది వారు కూడా ప్రతిఘటనకు సిద్ధంగా ఉండాలి వారు వారు కూడా అల్లా మార్గంలో పోరాడాలి కానీ హద్దులు మీరకూడదు మితిని మీరే వారిని అల్లా ప్రేమించడు సుమా కితాల్ జిహాద్ అల్లాహ్ ఎంత ఇష్టమైన పను అందులో ఎవరైనా మితిమీరారంటే అలాంటి వారిని తాల ముమ్మాటికి ఇష్టపడడు సూరత్ అన్ఫాల్ సూర నంబర్ ఎనిమిది ఆయత్ నంబర్ అరవై ఒకటి ఇక ఆ అవిశ్వాసులకు ఆ ముషరికులకు ఆ విరోధులకు ఓ ఇక వారు కూడా తమ యొక్క శక్తిని ఉపయోగిస్తున్నారు వారు కూడా పోరాడానికి సిద్ధంగా ఉన్నారని ఇక ఎందుకు యుద్ధం లే అని వారు ఒకవేళ అవిశ్వాసులు మౌనం వహించారంటే సంధి కొరకు ముందుకు వచ్చారంటే అల్లా ఏమంటున్నాడు చూడండి ఒకవేళ వారు సంధి వైపు మొగ్గు చూపితే ఓ ప్రవక్త నువ్వు కూడా సంధి వైపుకు మొగ్గు చూపుల్లా గమనించండి ఈ యొక్క ఇక్కడ విషయాన్ని భరోసా చెయ్యు నీ యొక్క తవక్కుల్ కేవలం అల్లాపై యు ట్రస్ట్ ఆన్ ఓన్లీ అంటే ఏంటి ఇక్కడ కొన్ని సందర్భాల్లో నోటి మీది మాటలు ఉంటాయి సంధి గురించి తర్వాత మోసం చేస్తారు కావచ్చు కానీ లోపట ఉన్న విషయం ఎప్పటివరకైతే గుట్టునట్టు కాదో వారి మనసులో ఉన్న ఏదైనా అలాంటి మోస విషయాలు స్పష్టం కావో అప్పటి వరకు మనం కేవలం ఊహలతో సంధికి వచ్చే వారిని మనం వద్దు అని చెప్పరాదు ఏదైనా స్పష్టమైన ఆధారం లేకుంటే ఒకవేళ అలాంటి ఏదైనా మీకు భయం కలిగినా గానీ అల్లా మిమ్మల్ని ఉన్నాడు కనుక మీరు అల్లాపై భరోసా ఉంచి వారు ఎప్పుడైతే ముందుకు వచ్చారో సంధి కుదుర్చుకోవడానికి మీరు కూడా ముందుకు వెళ్ళండి నిశ్చయంగా అల్లాహు తాలా వినేవాడు మరియు అన్నీ తెలిసినవాడు అల్లాహు నోటితో ఎవరు ఏం పలుకుతున్నారో అది అల్లా వింటాడు ఎవరు మనస్సులో ఏం దాచుకున్నారో అది కూడా అల్లాహ్కు చాలా మంచి రీతిలో తెలుసు కానీ ఆ వెంటనే మళ్ళీ మీరు గమనించండి సూరత్ నిసా సూర నంబర్ నాలుగు ఆయుర నంబర్ తొంభైలో ఇది ఈ సంధి యొక్క విషయంలోనే ముస్లింలను మరి ఎంత పాబందీగా ఉంచడం జరుగుతుందో ముస్లింలను మరింత స్ట్రిక్ట్ గా ఉంచడం జరుగుతుందో అల్లా వైపు నుండి ఆదేశం ఎలా ఉందో గమనించండి కాబట్టి వారు మీ దారి నుంచి తప్పుకోను అంటే ఇక యుద్ధం చేయడం నుండి వారు మానుకుంటున్నారు ఫలంయులుకు మీతో యుద్ధం చేయకుండా వాల్సలం సంధి కోసం ప్రయత్నిస్తే సంధి కోసం ప్రయత్నిస్తే అప్పుడు వారిపై దాడి జరపటానికి అల్లా మీకు మార్గం తెరిచి ఉంచలేదు చూస్తున్నారా ఇస్లాం లో వారిని చంపండి వీరిని చంపండి అవిశోషను చంపండి అని ఆయతులు చూపిస్తారు కదా మరి ఈ ఆయతులు ఎందుకు చూపించరు యుద్ధ మైదానంలో వచ్చిన తర్వాత అక్కడ లేదు లేదు వెళ్ళి వారికి ముద్దు పెట్టుకోండి చంపకండి అని అంటారా కాదు కానీ ఎప్పుడైతే ఆ కితాల్లో కూడా ఉన్నారో పైన సూర్యబకరా నూట తొంభై చూశారు వలా తాతదు మితిమీర కండి అని మరి ఎప్పుడైతే వారు సంధి కొరకు ముందుకు వచ్చారో ఇక మీరు యుద్ధాని కొరకు ఇక పోరాడడానికి అల్లా మీకు ఏ మార్గం తెరిచి ఉంచలేదు మీకు పర్మిషన్ ఇవ్వడం లేదు అల్లాహతాలా ఈ విషయాన్ని గమనించండి అని అంటున్నాడు ఈ ఆయతుల ద్వారా నేను మీకు బోధించే విషయం ఏమిటంటే ఏ జిహాద్ మీరు ఇంత చెడుగా ఒక పాపంగా ఒక తప్పు విషయంగా అంటున్నారో ఇది ఇస్లాంలో ఎంత ముఖ్య విషయం మరి ఎంత మంచి విషయం ఇది కేవలం దేని గురించి శాంతిని స్థాపించడానికి ఎవరైతే శాంతి స్థాపనలో అడ్డు పడుతున్నారో అలాంటి వారికి గుణం గుణపాఠం నేర్పడానికి ఇన్షాల్లా ఈ విషయం మీకు అర్థమైంది అని ఆశిస్తున్నాను